Hi friends, welcome to S V L vlogs. ఈరోజు వీడియో ఏంటంటే, పండగ రోజు నాటుకోడిని కోసారు మా నాన్న అని చెప్పాను కదండి. ఈరోజు కర్రీ చేస్తున్న వీడియో పెట్టానన్నమాట. మొన్న పండగకి ముందు రోజు పిండి వంటలు, ఆ నెక్స్ట్ వీడియోలో పండగ రోజు ఉదయం గారెలు అవి చూపించాను. ఈరోజు వీడియోలో పండగ రోజు మా నాన్న నాటుకోడిని తీసుకొచ్చి కోసిండు. ఆ తర్వాతకి మా అక్క మా నాన్న ఇద్దరు కలిసి కూర వండుతున్నారు. ఆ వీడియో చూడండి. ఇప్పుడు ముందుగా అయితే ఉల్లిపాయలు పచ్చిమిర్చి వేసుకొని మగ్గించింది మా అక్క. ఆ తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి తర్వాత పసుపు కూడా వేసి పచ్చి వాసన పోయిందాకా మగ్గించుకుంది. ఆ తర్వాత చికెన్ వేసి చికెన్ బాగా చికెన్ని ఇప్పుడు తాలింపులోనే, అంటే కారం వేయకముందే బాగా మగ్గించుకోవాలి. సిక్స్టీ సెవెంటీ పర్సెంట్ ఇక్కడే ఉడికిపోవాలి కర్రీ అంతా. కూర అయితే మగ్గుతుందండి, మధ్య మధ్యలో కలుపుతూ ఉంది. ఇంకా మీరు పండగని ఎలా ఎంజాయ్ చేశారో షేర్ చేయండి. ఇంకా పండగ తెల్లారి మా నాన్న వాళ్ళు ఫిష్ కోసం అని వెళ్ళారు. ఫిష్ దొరకలేదు ఆ రోజు. అందుకని మా నాన్న మా తమ్ముడు ఇద్దరు కలిసి ఎగ్ బిర్యానీ చేశారు. కానీ ఆ వీడియో నేను షూట్ చేయలేదు. మళ్ళీ మూడో రోజు ఆ రోజు ఫిష్ తీసుకొచ్చారు. ఆ వీడియో కూడా నేను షూట్ చేయలేకపోయాను. చిన్న చిన్న వీడియో క్లిప్పింగ్స్ మాత్రం ఉన్నవి, అవి పెడతాను. చివర్లో మాత్రం నేను ఫిష్ ఫ్రై చేశాను, కానీ ఆ వీడియో కూడా తీయలేదు. అంతా బిజీ బిజీ అయిపోయింది, అక్కడ వీడియోలు తీయటం అంతా వీలవ్వలేదు. ఆ రోజు పండగ రోజు మాత్రమే వీడియోలు తీయటం కుదిరింది. మా ముగ్గురికి కూడా పచ్చీస్ ఆడడం అంటే చాలా ఇష్టం. మా అక్కకి, నాకు, మా తమ్ముడికి. ఎప్పుడు వాళ్ళ ఇంటికి వెళ్ళినా పచ్చీస్ తీసుకొని రా అని చెప్తాడు. అసలు మేము ఉదయం లేచి టిఫిన్ చేసి ఆట మొదలు పెట్టినామంటే మళ్ళీ మధ్యాహ్నం అన్నానికి బ్రేక్ తీసుకొని మళ్ళీ మధ్యాహ్నం భోజనం చేసిన తర్వాత మళ్ళీ ఈవినింగ్ నైట్ అసలు గ్యాప్ లేకుండా ఆడుతూనే ఉండేవాళ్ళం. అంత బాగా ఇష్టం మా అందరికీ కూడా అష్టాచమ్మ అన్న, అష్టాచమ్మ కన్నా కూడా పచ్చీస్ అంటేనే ఎక్కువ ఇష్టపడతారు మా వాళ్ళు. మేము మాత్రం మా ఇంట్లో ఎక్కువ అష్టాచమ్మ ఆడుకుంటాము. అసలు ఇన్ని రోజులు ఎప్పుడూ లేము. ఫస్ట్ టైం ఫైవ్ డేస్ ఉన్నాం మేము పండగకి. అక్కడ ఎప్పుడు వెళ్ళినా పండగకి ముందు రోజు వెళ్ళి పండగ అయిన తెల్లారి వచ్చేసేవాళ్ళం. ఈసారి హాలిడేస్ రెండు మూడు కలిసి రావడం వల్ల ఫైవ్ డేస్ ఉన్నాం. ఈ పండగకి మీరు ఎలా ఎంజాయ్ చేశారో కామెంట్ బాక్స్లో షేర్ చేయండి. ఇంకా నెక్స్ట్ అయితే మా అక్క ఇందులో ఇప్పుడు రెండు గరిటెలతో పాటు కారం వేసింది. అంటే కర్రీకి తగ్గట్టు వేసుకోండి, నేను సుమారుగా చెప్పాను. కారం ఉప్పు వేసింది, బాగా మగ్గించుకుంటుంది. కారం కూడా పచ్చివాసన పోయేదాకా మగ్గించుకున్న తర్వాత అప్పుడు అందులో వాటర్ వేయాలి. ఇప్పుడు మా నాన్న అయితే ఎసరు ప్లేట్ పెట్టాడు. ఇప్పుడు మళ్ళీ చెక్ చేసుకుంటుంది కర్రీని. అందులో ఉన్న వాటర్ అంతా ఇంకిపోయిన తర్వాత అప్పుడు మళ్ళీ మనం వాటర్ యాడ్ చేసుకోవాలి ఇందులో. మా నాన్న కొత్తిమీర కట్ చేయడానికని కడిగి రెడీగా పట్టుకున్నాడు. ఇప్పుడు ఇంకా మా అక్క కూర చిక్కదనాన్ని చూస్తుందండి. చిక్కబడింది కూర అయితే. ఇందులో ఇప్పుడు ధనియాల పౌడరు, ఇంకా గరం మసాలా అన్నీ వేసేస్తుంది. ఇంకా కూర ఆల్మోస్ట్ అయిపోయింది. ఇంకొక పది నిమిషాలు ఉంచి బంద్ చేస్తావా అంది.
ఇంకా కూర అయిపోయిందండి. మా వీడియోలు కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends. Next ఇంకా మంచి.